Friend, welcome to my channel. ఈరోజు మనం Mere Sai nine nought three episode part number two తెలుగులో తెలుసుకుందాము. సుగంధ అత్తమామలు భర్త సుగంధ వాళ్ళ ఇంటి వద్దకు చేరుకొని, మమ్మల్ని క్షమించండి, మా వలన చాలా పెద్ద పొరపాటు జరిగిపోయింది, మేము మూర్ఖుల్లాగా ప్రవర్తించాము, మేము క్షమించరాని విధంగా మీతో అసభ్యంగా ప్రవర్తించాము, దయచేసి ఒకే ఒక్క అవకాశం ఇవ్వండి అని ప్రాధేయపడుతూ అడుగుతారు. వీళ్ళు నిజంగా మారారా లేదంటే నటిస్తున్నారా అని వాళ్ళు ఆశ్చర్యపోతూ అలా చూస్తూ ఉండిపోతారు. ఇంతలో అలా సుగంధ అత్తగారు, చూడమ్మా, నీ మీద కనీసం కనికరం కూడా లేకుండా నిన్ను చీకటి గదిలో బంధించి నిన్ను చాలా బాధ పెట్టాము, దయచేసి క్షమించు, మరోసారి మేము ఇటువంటి పొరపాటు చేయమని మీకు మాట ఇస్తున్నాము, మాకు ఒకే ఒక్క అవకాశం ఇచ్చి మా కోడల్ని మాతో పాటు ఇంటికి పంపించండి, మా సొంత కూతురులాగా చూసుకుంటాము, మేము నిజంగా చాలా చక్కగా చూసుకుంటామని మీ అందరికీ తెలియపరుస్తున్నాము అని అలా వాళ్ళు ప్రార్థిస్తూ అడుగుతూ ఉంటారు. ఇంతలో సుగంధ అన్నయ్య, అసలు మీలో ఇటువంటి మార్పు వచ్చిందని మేము ఎలా నమ్మాలి? నిన్న మొన్నటిదాకా మీరు ఎలా పడితే అలా ప్రవర్తించారు, అలాగే ఇప్పటి వరకు మీరు ఎన్నో ఇబ్బందులు పెట్టారు, ప్రతిసారి డబ్బు అడిగారు, అటువంటి మిమ్మల్ని మేము ఎలా నమ్మాలి అని కోపంగా అడుగుతారు. ఇంతలో అతని బావ, చూడండి, నేను కష్టపడతాను, నా చెమటోర్చి సంపాదించిన డబ్బునే నేను మరలా ఇంట్లో ఉపయోగించడంతో పాటు ఇప్పటిదాకా మీకు తీసుకున్న డబ్బుని అనా పైసలతో సహా తిరిగి ఇచ్చేస్తానని మీకు మాట ఇస్తున్నాను. ఒకే ఒక్క అవకాశం ఇచ్చి చూడండి, మేము నిజంగా మారామో లేదో మీకే తెలుస్తుంది అని వాళ్ళు దయచేసి అవకాశం ఇవ్వని ప్రార్థిస్తూ అడుగుతూ ఉంటారు. ఇంతలో అసలు మాకు నమ్మకం కలగడం లేదు, ఇన్ని రోజులు ఇబ్బంది పెట్టిన మీలో ఇటువంటి మార్పు రావడం అనేది అసంభవం అనిపిస్తుంది. అది ఇంత తక్కువ సమయంలో మీరు మారారని మేము ఎలా నమ్మాలి? అసలు మా అమ్మాయిని ఇంటికి పంపిన తర్వాత మరలా ఇబ్బంది పెట్టారని గ్యారంటీ ఏమిటి అని అడుగుతారు. వెంటనే సుగంధ భర్త, ఇదంతా సాయి వల్లనే సాధ్యమైంది, సాయి మా తప్పులని మాకు తెలియపరిచారు, మేము ఎంత మూర్ఖులుగా ప్రవర్తించామో మాకు తెలియపరిచారు, సాయి మా యొక్క తప్పుల్ని తెలియపరిచి మేము ఎంత ఇబ్బంది పెట్టాము, మీతో ఎంత అసభ్యంగా ప్రవర్తించాము అనే అన్ని విషయాల్ని మాకు పూసగుచ్చినట్టుగా చెప్పారు. మేము మీకు మాట ఇస్తున్నాము, వాగ్దానం చేస్తున్నాము, దయచేసి తప్పు చేసిన వారికి ఒక అవకాశం ఇస్తే వారు నిజంగా మారారా లేదా అనే విషయం తెలుస్తుంది. ఇప్పుడు నేను కేవలం మీ అమ్మాయిని మాతో పంపించమనే అడుగుతున్నాము, ఇదే మేము మొదటగా మారామనే విషయాన్ని తెలియపరుస్తుంది అని అలా ప్రార్థించగా వెంటనే సుగంధ తల్లి సాయి తప్పకుండా సహాయం చేస్తారన్న తర్వాత సహాయం చేసి తీరుతారు. కాకపోతే సమయానుసారం మన అందరికీ మేలు జరుగుతుందని చెప్పారు కదా, అందరం కలిసి సాయిని కలవడానికి వెళ్దామండి అని అడగ్గా అలాగే అని వాళ్ళు ద్వారకామాయిలో ఉన్న సాయి వద్దకి చేరుకొని నమస్కరించగా సాయి రాముడు మేలు చేయాలి అని ఆశీర్వదించి, నేను చెప్పాను కదా రామచంద్ర ప్రభువు సరియైన సమయానికి మీకు న్యాయం చేకూరుస్తారని, ఇప్పుడు మీకు న్యాయం చేకూరింది, మీ అమ్మాయి సమస్య తీరింది. చూడు అదరవ్, ఇప్పటి నుంచి నీవు ఎప్పటికీ కూడాను నీ భార్యని చాలా చక్కగా చూసుకోవాల్సి ఉంటుంది. ఆమె బాధ్యత నీది. వివాహ సమయంలో ఆమెకి నీవు పంచభూతాల సాక్షిగా రక్షగా ఉంటానని, జీవితాంతం తోడుగా ఉంటానని మాట ఇచ్చావు. ఆ మాటని నిలబెట్టుకో అని అంటారు. వెంటనే అతను, సాయి, నేను జీవితం అంతా మీకు రుణపడి ఉంటానని మాట ఇస్తున్నాను. తెలిసి తెలియక నేను తప్పు చేశాను. ఇప్పటిదాకా తప్పుడు మార్గంలో నడిచాను. మీరు నన్ను ఇప్పుడు సరైన మార్గంలో నన్ను మార్చి నడిపించే ప్రయత్నం చేస్తున్నారు. నేను ఎప్పటికీ మీకు రుణపడి ఉంటాను అని అంటారు. వెంటనే సాయి, గణేష్, నీవు ఇక నుంచి కంగారు పడవలసిన అవసరం లేదు. నీవు నీ బాధ్యతని చక్కగా నిర్వహించావు. ఇక నీ చెల్లెలి బాధ్యత భర్త తీసుకుంటారు. నీవు నీ వ్యాపారాన్ని మొదలు పెట్టవచ్చు నిశ్చింతగా. ఇక మీ కుటుంబం అంతా చక్కగా మరలా సుఖ సంతోషాలతో నూతన జీవితాలని మొదలు పెట్టాల్సిన సమయం ఆసన్నమైంది. ఇక మీరు సంతోషంగా ఉండవచ్చు అనగా వెంటనే సుగంధ భర్త, చూడండి గణేష్ జీ, అలాగే మామగారు, మీరు మీ అబ్బాయితో వ్యాపారాన్ని మొదలు పెట్టాలని అభిప్రాయపడుతూ ఉండగా నేను ఆ డబ్బుని నేను స్వార్థం కోసం అడిగి తీసుకొని వెళ్ళాను. నా కారణంగానే ఆ వ్యాపారం మధ్యలో ఆగిపోయింది. కాబట్టి నేను కష్టం చేసి ఇప్పటి నుంచి నేను కూడా గణేష్కి సహాయపడడానికి అన్ని విధాలుగా దోహదపడతాను. ఇప్పటి నుంచి మీకు వచ్చిన నష్టాలన్నీ మీకు తీరిపోయేలాగా, మళ్ళా మీకు లాభం చేకూరేలాగా మీ అబ్బాయితో పాటు నేను కూడా కొంచెం కష్టం చేసి ఇప్పుడు మీరు పడుతున్న బాధని తీర్చేసి ఆర్థికంగా మీరు నిలదొక్కునేలాగా అన్ని విధాలుగా సహాయం చేస్తానని మీకు మాట ఇస్తున్నాను అని సాయి, ఇప్పటి నుంచి మీరు చెప్పిన బాటలోనే నడుస్తాం అని అంటారు. ఇంతలో సుగంధ అత్తగారు, చూడమ్మా, నేను చాలా పెద్ద తప్పు చేశాను. స్వార్థంతో ఆలోచించాను. క్షమించరాని విధంగా నీతో అసభ్యంగా ప్రవర్తించాను. దయచేసి నన్ను క్షమించు. నీవు ఇంటికి వచ్చిన దగ్గర నుంచి నేను నీకు అత్తగారిలాగా కాకుండా ఒక తల్లిగా నీతో ఉండబోతున్నాను. ఇప్పటి నుంచి నీవు నా సొంత కూతురులాగా నేను చూసుకుంటానని మీకు అందరి ముందు వాగ్దానం చేస్తున్నాను అనగా వెంటనే వాళ్ళంతా సంతోషిస్తారు. అలా వాళ్ళంతా ఒక్కటైపోతారు.
ఇంతలో సుగంధ, సాయి మీరు ఇచ్చిన మాట ప్రకారం నాకు మరలా కొత్త జీవితాన్ని ప్రసాదించారు. నేను నిజంగానే అదృష్టవంతురాల్ని. చాలా చాలా ధన్యవాదాలు సాయి. నేను ఇప్పటిదాకా నా తల్లిదండ్రులకి భారమయ్యానని, నా కారణంగా వాళ్ళకి ఇబ్బందులు వచ్చాయని చాలా బాధపడ్డాను. ఈ బాధ నుండి విముక్తులని చేసి నా అత్తింటి వారిని, నా పుట్టింటి వారిని ఒకటి చేశారు. నాకు ఇది చాలు ఈ జీవితానికి అని అంటారు. సాయి అలా రాముడు మేలు చేయాలి అని ఆశీర్వదించి, కేవలం వివాహం అంటే ఇద్దరు జీవితాలు ఒకటవడం మాత్రమే కాదు, రెండు కుటుంబాల మధ్య కలయిక మొదలవుతుంది. ఆ రెండు కుటుంబాలు ఎప్పటికీ సంతోషాలతో, ఆయురారోగ్యాలతో, అలాగే వారి జీవితాలని ముడిపెట్టుకుంటూ ముందుకు వెళ్ళే ప్రయత్నం చేయాలి అంటే వారి మధ్య మంచి అనుబంధం అనేది ఏర్పడాల్సి ఉంటుంది. ఎప్పటికప్పుడు మనం ఇతరులకి సహాయం చేసే స్థాయిలో ఉండాలి అనుకోవాలే కానీ ఒకరిని ఇబ్బంది పెట్టి వారి దగ్గర ఉన్నదాన్ని తీసుకోవాలని ఎట్టి పరిస్థితులను అభిప్రాయపడకూడదు. ఒక అమ్మాయిని మనం మహాలక్ష్మిలాగా భావించి ఇంటికి కోడలుగా తెచ్చుకునే ప్రయత్నం చేయాలే కానీ ఆమెతో పాటు వచ్చే కట్న కానుకలని చూసి ఆమెను తెచ్చుకునే ప్రయత్నం చేసినట్టయితే తప్పకుండా ఇబ్బందులు ఎదుర్కోవాల్సిన పరిస్థితి వస్తుంది. ఒకసారి ఒక అమ్మాయి ఇంటికి కోడలు అయిన తర్వాత ఆ ఇల్లు మొత్తం ఆమెని కలుపుకునే ప్రయత్నం చేయాల్సి ఉంటుంది. ఆమెకి కొంచెం ప్రాముఖ్యత ఇచ్చి ఆమెతో అన్ని విషయాల్ని చర్చించే ప్రయత్నం చేసినప్పుడు మాత్రమే ఆమె ఆ ఇంట్లో కలవగలుగుతుంది. ఆమె వెనకాల వచ్చే ఆస్తిపాస్తులు, ఆమెతో పాటు వచ్చే కట్న కానుకలకి మీరు ప్రాముఖ్యత ఇచ్చినట్టయితే అది ఖచ్చితంగా ఇబ్బందిని కలిగిస్తుంది. ఏదో ఒక రోజు సమాజంలో మీకు కూడా ఇబ్బంది వచ్చి పడుతుంది. ఎప్పుడు మనం ఒకరి వద్ద ఆశిస్తూ ఏది తెచ్చుకునే ప్రయత్నం చేయకూడదు. వివాహం అనేది రెండు కుటుంబాలని ఏకం చేస్తూ, ఇద్దరి మనసులని కలుపుతూ చక్కగా ఏర్పడే బంధం. కాబట్టి దాన్ని చక్కగా మనం ముందుకు తీసుకొని వెళ్ళే ప్రయత్నం చేయాలి. మనం అందరం ఇంట్లో సంతోషంగా ఉన్నప్పుడు లక్ష్మీదేవి మనకి వరంగా వస్తుంది. అందరం కలిసికట్టుగా మనం కష్టం చేసుకున్నట్టయితే ఆ ఇంట్లోని వారు ఎవరి వద్ద చేయి చాచాల్సిన అవసరం ఉండదు. భగవంతుడు ఎప్పటికీ చక్కగా ఆ ఇంటిని ఆశీర్వదిస్తారు. అందరూ కలిసిమెలిసి సుఖ సంతోషాలతో ఆయురారోగ్యాలతో ఉండగలుగుతారు. కష్టం అనేది ప్రతి ఒక్కరూ జీవించి ఉన్నంత వరకు, వారికి ఓపిక ఉన్నంత వరకు చేసుకునే ప్రయత్నంలో ఒక భాగం లాంటిది. ఇతరుల దగ్గర నుంచి వచ్చేది ఆశిస్తూ మనం ఇంటికి వచ్చిన వారిని ఇబ్బంది పెట్టినట్టయితే తప్పకుండా దానికి తగిన విధంగా మూల్యం చెల్లించుకోవాల్సిన పరిస్థితి నెలకొంటుంది అని సాయి చిన్న సందేశాన్ని ఇస్తారు. మరుసటి రోజు ఉదయం సాయి ఒక చిన్న గుంత తీసి అందులో నాణాలను వేసి ఒక చిన్న మొక్క పెట్టి పూడ్చి తర్వాత నీరు పోసి ఆ చెట్టు నుంచి కొన్ని ఆకులు కోసుకొని జోబీలో పెట్టుకుంటారు. వాటిని ద్వారకామాయి వద్దకు తీసుకొని వెళ్ళి వాటిలో కొన్ని తీసి అలా భీమాకి ఇస్తారు. ఆ తర్వాత ఒక వ్యక్తికి కూడా ఇవ్వగా వెంటనే భీమా అలా చూస్తూ ఉండేసరికి అవి నాణాలు అనే విషయం అర్థమవుతుంది. ఇంతలో సాయి, చూడు, ఇవి నీ పూజా మందిరంలో ఉంచుకొని ప్రతిరోజు పూజ చెయ్యి అని అంటారు. అలాగే అని చెప్పి అలా అక్కడి నుంచి వాళ్ళు నడుచుకొని వెళ్తూ ఉంటారు. ఇంతలో భీమా అలా ఆ వ్యక్తికి నాణాలు ఇవ్వడంతో ఇదేమిటి, సాయి ఇతనికి నాణాలు ఇచ్చారు, నాకు ఇవ్వలేదు అని అలా ఆలోచిస్తూ ఒకవేళ సాయికి నేనంటే ఇష్టం లేదా అని బాధగా నడుచుకొని అక్కడి నుంచి వెళ్ళిపోతారు. మరుసటి రోజు యథావిధిగా ఆ చెట్టుకి సాయి నీరు పోసి మరలా కొన్ని ఆకులు కోసుకొని అలా తన జోబీలో ఉంచుకొని యథావిధిగా ద్వారకామాయి వద్దకు చేరుకుంటారు. ఇంతలో రహీంకి అలాగే మరొక వ్యక్తికి కూడా అలాగే ఇస్తారు. ఇంతలో సలీం, సాయి ఈ మధ్యకాలంలో కొంతమందికి నాణాలు ఇస్తూ ఉన్నారు, కానీ నాకు మాత్రం ఇవ్వలేదు. కేవలం కొంతమందికి మాత్రమే నాణాలు ఇవ్వడానికి గల కారణం ఏమిటి? సాయికి నా మీద ప్రేమ లేదా అని అలా ఆలోచిస్తూ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇంతలో ఈ విషయం సాయికి అర్థమవుతుంది. రాత్రి సమయానికి ఒక వ్యక్తి ద్వారకామాయి దగ్గరలో ఉన్న చెట్టు వెనకాల నక్కి ఉండి అందరూ నిద్రపోయారా లేదా అని చూస్తారు. ద్వారకామాయిలో అందరూ ప్రశాంతంగా నిద్రపోతున్నారని నిర్ధారించుకున్న తర్వాత నెమ్మదిగా ఎటువంటి శబ్దం లేకుండా అలా మెట్లు ఎక్కి తర్వాత సాయి తల దగ్గర ఉన్న సాయి జోలీని తీసుకునే ప్రయత్నానికి ఒడిగడతాడు. ఇంతలో ఒక్కసారిగా నిద్రపోతున్న తాత్యాకి మెలకువ రావడంతో అతని యొక్క కాళ్ళు పట్టుకొని, ఎవరు నీవు, అసలు ఏం చేస్తున్నావు అని చెప్పి అతన్ని గట్టిగా పట్టుకునే ప్రయత్నం చేయబోతాడు. ఇంతలో ఆ వ్యక్తి ఒక్కసారిగా అలా కాల్ని వదిలించుకోబోతూ ఉండగా అతను ముఖానికి కట్టుకున్న తెర కొంచెం పక్కకు వెళ్తుంది. ఆ సమయంలో అతని చేతిలో ఉన్న గొడ్డలి కనిపిస్తుంది. అయినప్పటికీ కూడా చీకటిగా ఉండడంతో ముఖం అర్థం కాదు. కేవలం అతని దగ్గర ఉన్న మారణాయుధమైన గొడ్డలి మాత్రమే కనిపిస్తుంది. వెంటనే తాత్యా, కేశవ్ అక్కడ ఉన్నవారంతా అతని వెనకాల పెరగెత్తడం మొదలు పెడతారు. అలా చాలా దూరం పరిగెడుతూ అతన్ని వెంబడించే ప్రయత్నం చేస్తూ ఉంటారు. మరోవైపు సంతాపంతా మద్యం సేవించి చాలా మజాగా అనిపిస్తుంది అని వాళ్ళు అలా మార్గం మధ్యలో నడుచుకొని వెళ్తూ ఉండగా ఇంతలో ఈ దుండగుడు వెళ్ళి వాళ్ళను గుద్దుతారు. చిన్నవాడైన పంతాజీ కింద పడిపోతాడు. వెంటనే పెద్దవాడైన సంతాజీ, అసలు నీకు ఎంత ధైర్యం, నీవు ఇతన్ని కింద పడేస్తావా అని అలా పట్టుకోబోయే సమయానికి అతను అక్కడి నుంచి పరిగెడతాడు. ఇంతలో అలా వాళ్ళు ఇద్దరూ అతన్ని వదిలేసుకున్నామేంటి అని ఒకరినొకరు మాట్లాడుకుంటూ తిట్టుకుంటూ ఉంటారు. ఇంతలో పట్టుకోండి పట్టుకోండి అని వెనక నుంచి మాటలు వినిపించగా సంతాపంతా ఇద్దరు పక్కనే ఉన్న చెట్టు వెనకాల దాక్కొని ఎవరి మాటలయ్యుంటాయి అని అలా నక్కి నక్కి చూస్తూ ఉంటారు. ఇంతలో కేశవ్, తాత్యా మిగతా వారంతా అలా పరిగెత్తుతూ రావడం కనిపిస్తుంది. కొంత దూరం వాళ్ళు వచ్చేసరికి వెనక నుంచి సాయి ఆగండి, అతన్ని వెళ్ళనివ్వండి అని అంటారు. వెంటనే తాత్యా, సాయి మీరు మమ్మల్ని ఎందుకు ఆపుతున్నారు? ఆ వ్యక్తి ఎవరో కూడా తెలియలేదు, అతనితో పాటు గొడ్డలి ఉంది, అతను ఎంత దూరం వెళ్ళి ఉండడు, మేము అందరం కలిసి వెళ్ళినట్టయితే ఖచ్చితంగా అతన్ని పట్టుకునే ప్రయత్నం చేస్తాము. చూస్తుంటే చాలా పెద్ద దుండగుడిలాగా ఉన్నాడు, అతని దగ్గర ఉన్న ఆ వస్తువు ఎంత ప్రమాదకరమో తెలిసిందే కదా. అతను ఈరోజు ఇక్కడి నుంచి తప్పించుకొని ఉండొచ్చు, కానీ మరోసారి అతను ప్రయత్నం చేస్తే ఖచ్చితంగా ఎవరో ఒకరు అతని అస్త్రానికి బలి కావాల్సిన పరిస్థితి నెలకొంటుంది. అంత దూరం పోకూడదు అంటే మనం ఇప్పుడే జాగ్రత్తలు తీసుకోవాలి కదా అని అంటారు. వెంటనే సాయి, చూడండి అతను కూడా రామచంద్ర ప్రభు యొక్క బిడ్డే కదా, తప్పకుండా ఏదో ఒక రోజున అతను ఖచ్చితంగా తిరిగి రావాల్సిన పరిస్థితి నెలకొంటుంది. అతని యొక్క రాత అనుసారం అతను ఖచ్చితంగా శిక్షని అనుభవించాల్సిన పరిస్థితి నెలకొంటుంది తప్పు చేసిన అట్టయితే. కాబట్టి మీరు కంగారు పడకండి అని అంటారు. ఇంతలో ఈ మాటలు సంతాపంతా విని, అంటే ఇప్పుడు వచ్చింది దొంగనా, దొంగని వీళ్ళు వదిలేశారా, అది కాక దొంగ ఆ యొక్క గొడ్డలతో వచ్చాడా అని వాళ్ళు వెంటనే అలా ఆ మాటలు విని అక్కడి నుంచి వెళ్ళిపోతారు. ఇంతటితో ఈ ఎపిసోడ్ కంప్లీట్ అయింది. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you.